స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల మూడవ శనివారం రోజు ఒక్కొక్క థీమ్ను తీసుకొని ముందుకెళ్తా ఉన్నాము. జనాభా పెరిగిపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది, వెహికల్స్ వాహనాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి పొల్యూషన్ ఎక్కువైపోయి కూడా అందరూ చాలా అనారోగ్య పాలవుతున్నారు. మనము చెట్లను పెంచుకోవాలి. చెట్ల నుంచే మనకి ఆక్సిజన్ వస్తూ ఉంది. చెట్లను నాటండి, వాటిని సంరక్షించండి అని కూడా మనం ఒక చెట్టు నాటిన తర్వాత దాన్ని సంరక్షించుకునే బాధ్యత కూడా తీసుకోవాలని కూడా ప్రతి రోజు చెప్తూనే ఉన్నాము. ఇంటికి ఇప్పుడు వెహికల్స్ అయితేనేమి, బైకులు అయితేనేమి, కార్లు అయితేనే ఉన్నా కాబట్టి వీటికంటే మనకి గవర్నమెంట్ వెహికల్స్, ఇప్పుడు మనం ఒక్కొక్కరు ఒక కారు తీసుకొని పోయేదానికంటే ఒక యాభై మంది ఒక ప్రభుత్వ వాహనంలో ప్రయాణం చేసినట్లయితే బస్సులలో ఎంతో పొల్యూషన్ తగ్గుతుంది. కాబట్టి వీటిపైన అన్నింటినీ అవగాహన కల్పించాలి. అంతేకాకుండా మనం బైక్లు ఎక్కువ వస్తే ఆ పొగ వల్ల కూడా మనకి పొల్యూషన్ అయిపోతుంది. దానికంటే సైకిల్ తొక్కడం ఎంతో ముఖ్యము. కాబట్టి ఇటువంటి వాటిపై అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. దీపావళి పండుగ ఉంది. ఈ దీపావళికి కూడా మనం ఏవైతే క్రాకర్స్ కాలుస్తా ఉన్నామో ఆ పొగంతా వచ్చి మనకి గొంతులేకపోయి మనకి ఆరో అనారోగ్య పాలవుతూ ఉంటాము. కాబట్టి దానికంటే ఈ దీపావళికి ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగించుకొని దీపావళి పండుగ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.